అందరికీ నమస్కారం. ఈరోజు chittoor జిల్లాలో టూ వీలర్స్ ఎవరైతే సరే మనం కొంత వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టాము. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీట్ అయ్యి వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండి హెల్మెట్ పెట్టుకొని ఎటువంటి చలాన్స్ లేకుండా ఉండి ఉన్న వాళ్ళందరినీ కూడా మనం slow bike riding కాంపిటీషన్స్కి మనం పిలిపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం టూ వీలర్స్ ఎవరైతే సరే రోడ్డు మీద నడుపుతుంటారో వీళ్ళకి హెల్మెట్ గురించి అవగాహనతో పాటు పేషెన్స్ ఒకటి ఉండాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎస్పెషల్లీ చాలా తొందరగా వేగంగా వెళ్ళాలని చూస్తుంటారు. వేగం ఒకటే కాదు, ప్రాణం అనేది ఎక్కువ ఇంపార్టెంట్. చాలా స్లోగా మనము రోడ్డు మీద వెళ్ళినా సరే మనం గమ్యానికి రీచ్ అవుతాము అనే ఉద్దేశంతో మనం ఈరోజు విజయం కాలేజ్ ఫ్యాకల్టీతో పాటు కలిపి వాళ్ళ స్పాన్సర్స్గా యాక్ట్ చేస్తూ మనము ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూడా మనం ట్రాఫిక్ సంబంధించి చాలా రకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. కానీ ఎంత కండక్ట్ చేసినా సరే అవేర్నెస్ చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. Prevention is better than cure అన్నట్లు వాళ్ళే ముందలగా చాలా సేఫ్ గా కనుక డ్రైవ్ చేసినట్లయితే టూ వీలర్స్ మేజర్ యాక్సిడెంట్స్ తగ్గించవచ్చు. ఒకవేళ చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయినా కూడా వీళ్ళు హెల్మెట్ పెట్టుకోవడం వలన మేజర్ కాజెస్ లేకుండా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కాకుండా టర్న్ అవ్వకుండా కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు chittoor జిల్లా పెరేడ్ గ్రౌండ్స్ లో మనము ఈ slow bike riding competition మనం పెట్టాము. దీనిలో ఫస్ట్ ఎవరైతే వస్తారో, ఫస్ట్ మీనింగ్ ఇక్కడ స్లోగా డెస్టినేషన్ రీచ్ అయిన వాళ్ళు, వాళ్ళకి 20,000 క్యాష్ ప్రైజ్. అలానే సెకండ్ స్లోయెస్ట్ రైడర్ కి 15,000, థర్డ్ స్లోయెస్ట్ రైడర్ కి 10,000. సో దీని యొక్క మొత్తం ముఖ్య ఉద్దేశం ఒకటే, వీళ్ళంతా కూడా అవేర్నెస్ పెంచాలి, వాళ్ళు సేఫ్ గా వాళ్ళ గమ్యానికి రీచ్ అవ్వాలి. Thank you.
గారు చెప్పినట్టు ఎస్పీ గారు అంటే 2 not ఈ ప్రోగ్రామ్ చేయాలంటే నాకే షాక్ అయ్యారు. ఓ, ఇలాంటి ప్రోగ్రామ్ కూడా చేయాల్సిన ఆలోచన వచ్చిందంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా గట్టిగా క్లాస్ లో డిపార్ట్మెంట్ మనం కన్వర్ట్ చేయాలి. రియల్గా ఈరోజు ఎవరైనా స్పీడ్ వెళ్ళడానికి కరెక్ట్ చూపిస్తారు, స్లో చేయాలంటే చాలా బాధ కూడా ఉంటుంది. మనం ఎస్పెషల్ chittoor చూస్తుంటాం కదా, నాలుగు పక్కల చూస్తుంటారు. కారు డ్రైవ్ చేసేవాడు మాత్రం కారు పక్కల చూడాలి, బైక్ మాత్రం ముందు చూస్తే వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి అవేర్నెస్ క్రియేట్ చేయాలని, స్లోగా వెళ్తే క్షేమంగా ఇంటికి వెళ్తామని ఓకే మంచి ఉద్దేశంతో ఈ రోజు ఈ దేశంలోనే ఇలాంటి ప్రోగ్రాం జరుగుతుందంటే మొట్టమొదటిగా chittoor police శాఖ వారు చేస్తున్నందుకు మరొకసారి వాళ్ళందరికీ కూడా మనం చేయాలి. ఈ ప్రోగ్రామ్ లో ఇంత మంచి ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసే అవకాశం మా విద్యా సంస్థ ఇచ్చినందుకు కూడా మరొకసారి నేను అందరికీ కూడా మా సంస్థ తరఫున thanks తెలియజేసుకుంటున్నాను. ఈ మెసేజ్ మొత్తం యూత్ అందరూ కూడా వెళ్ళాలి. నేను చూస్తుంటాను లాస్ట్ 25 ఇయర్స్ గా chittoor surroundings 3 kilometres లోనే చదువుకుంటున్న పిల్లలు ప్రతి సంవత్సరము మోటార్ బైక్ యాక్సిడెంట్ వల్ల 10 మంది యావరేజ్ గా చనిపోతూ ఉంటారు. ఎంతో మంది ఫ్యామిలీస్ గా వాళ్ళ లైఫ్ అంతా సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్న పిల్లలకి ఇలాంటి ప్రోగ్రామ్స్ ని ఒక చేయడం వల్ల ఒక మంచి అవేర్నెస్ ఇస్తుంది. ఇది నేను మళ్ళీ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ని engineering colleges, degree colleges, medical colleges, college దగ్గరికి వెళ్ళి డిపార్ట్మెంట్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే వాళ్ళకి ఈ స్లోగన్స్ వల్ల ఎంత మంచి మనకి ఉపయోగం ఉంటుంది అనేది కూడా వాళ్ళకి అవగాహన వస్తుంది. అలాగే నేను రీసెంట్ గా అబ్జర్వ్ చేస్తున్నా లాస్ట్ వన్ ఇయర్ గా, ఎస్పెషల్లీ విజయబాబు గారు ఎక్కువ మోటార్ రాస్తూ ఉంటారు, చాలా ఎక్కువ ఇస్తూ ఉంటారు. నేను చాలా అప్రిషియేట్ చేస్తాను. చాలా వచ్చిన.
ప్రమాదాలు జరుగుతున్న వాటిల్లో రెండవ స్థానంలో టూ వీలర్ రైడర్స్ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని నివారించడం కోసము పోలీస్ డిపార్ట్మెంట్ వారి చేత వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరపడం జరిగింది. ఇంకొంచెం వినూత్నంగా మన chittoor జిల్లా SP Shri VM Manikanta general IPS sir గారు ఈ వినూత్నంగా ఆలోచించి ఈ స్లో మోటార్ సైకిల్ రైడింగ్ యొక్క కాంపిటీషన్ నిర్వహించడం కోసము ప్రయత్నం చేసి ఈ దినము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం సార్. ఈ కార్యక్రమాన్ని మనము స్టేట్ లో మొదటిసారిగా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మనమే నిర్వహిస్తున్నందుకు, అది మీ ద్వారా నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు సార్. ఈ యొక్క కార్యక్రమంలో అందరికీ సహనశీలత పెంచడం కోసము, ఏవైనా అనుకోని అవాంతరాలు జరిగినప్పుడు బైక్ ను కంట్రోల్ చేయగలిగినటువంటి కెపాసిటీని పెంపొందించడం కోసము, ట్రాఫిక్ నియమాలను అందరికీ అర్థమయ్యే విధంగా అవగాహన పెంపొందించడం కోసము నిర్వహించడం జరుగుతా ఉంది. దీని గురించి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.